Hi friends, welcome back to my channel. ఈ రోజు మా మర్దలివి పెళ్లి పనులు స్టార్ట్ అయిపోయినాయి. ఫస్ట్ డే పెళ్లి కూతురు చేస్తున్నారనమాట. సో నేనైతే వెళ్తున్నాను, నేను లైట్ వేసుకోకుండానే వీడియో చేసేస్తున్నాను. సో నేను మా అక్క అయితే రెడీ అవుతా, ఇద్దరం కలిసి వెళ్ళిపోతున్నాము, తోటి కోడళ్ళము. ఇది ఫస్ట్ డే పెళ్లి కూతురు వాళ్ళ అమ్మ చేస్తుంది అనమాట. అక్కడికి వెళ్ళాక ఎలా చేస్తున్నారు ఏంటి అనేది మొత్తం చూపిస్తాను. చలో. అడ్రస్ తెలుసని తప్పు అడ్రస్ తీసుకెళ్ళింది, మొత్తం చుట్టూ తిప్పించుకొని వస్తుంది. మళ్ళీ ఏదైతే అడ్రస్ మాకు తెలుసో అది ఆ అడ్రస్ మీదకే వెళ్తున్నాం అనమాట. ఇక్కడ ఫుల్ చీకటి ఉంది.
మర్చిపోయా, అన్ని కదా ఇల్లులన్నీ ఒకేలాగా ఉన్నాయి, కన్ఫ్యూజ్ అయిపోయా.
ఊరుకో అమ్మ, తుత్తు తుత్తు అంటావు.
పప్పాలే చెప్తాను.
మా మర్దల్ని పెళ్లి కూతుర్ని చేస్తున్నారని పెద్ద బాధ్యత అప్పచెప్పారు నాకు. నన్నే పిలుపులు చెప్పరమ్మన్నారు. మా పిన్నమ్మకి మా చిన్నత్తకి నేనే వెళ్ళి పిలుపులు చెప్పేసి వచ్చాను. అక్క రాలేదు, నేను ప్రిన్స్ అమ్మ వచ్చామన్నమాట వాళ్ళని పిలవడానికి.
లాస్ట్
నల్లదనం పోయి తెల్లదనం వచ్చింది. అత్తలందరూ హాయ్ చెప్పండి, ముగ్గురు అత్తలు. వా, ఏం చెప్పారత్త. అబ్బా తాయి, ఆ మాత్రం సపోర్ట్ ఉండాలి. ఆ మరి ఆ
ఈ వీడియో ఫస్ట్ డే మా అత్తయ్య పెళ్లి కూతుర్ని చేస్తున్న రోజు అనమాట. తను పెట్టిన చీర ఇది. సో అవన్నీ తను మా అత్తయ్య స్టార్ట్ చేసిన తర్వాత ఇంకెవరు వేసారు, వాళ్ళు వేసినప్పుడు తీసిన వీడియో అండ్ మంగళ స్నానానికి సంబంధించిన వీడియో, పెళ్లి రోజుకు సంబంధించిన వీడియో కూడా ఈ మూడు కలిపి ఒకే వ్లాగ్లో అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంక ఇది పొడిగించుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే ఎక్కువ అయిపోతుంది, మళ్ళీ మీకు బోర్ వస్తుంది అన్న ఉద్దేశంతోనే ఇంకా మొత్తం అన్నీ కలిపేసి అయితే వీడియో అయితే తీసాను అనమాట. అండ్ చాలామంది బాగా సపోర్ట్ చేశారు పెళ్లి వీడియోస్కి. అండ్ రెండు అంటే అటు హిందూగా ఇటు ముస్లింగా రెండింటిని భలే మేనేజ్ చేసుకుంటూ వస్తున్నావు అక్క అని చెప్పేసి కామెంట్ చేశారు. నిజమే, నాకు రెండు ఇష్టమే, ఇష్టపడి చేసుకున్నాను కాబట్టి. మా ఆయనది పుట్టి పెరిగింది హిందువుల్లో కాబట్టి మా అమ్మ వాళ్ళ తరపునవి రెండు ఇష్టమే నాకు. రెండు హార్ట్ఫుల్గా మనస్ఫూర్తిగా చేసుకుంటూ వస్తాను. సో నేను ఏదైతే ప్రేమ పంచుతూ ఉంటానో అంతే ప్రేమ తిరిగి రావాలని కోరుకుంటూ ఉంటాను. అక్కడే నేను కొంచెం ఏమంటారు బాధపడే విషయాలు ఎదుర్కొంటాను అనమాట. చిన్న చిన్నవి ఉన్నాయిలేండి, అన్నీ ఓపెన్గా చెప్పుకోలేను అనమాట, అంతే. ఇంక ఇక్కడైతే మా మరదలకి నేను పసుపులేసింది తీసాను అనమాట. తనకి గంధంలో సెంట్ అది కలుపుతారు, అది కలపడం వల్ల లడ్డుకు పట్టేసి తినబుద్ధి కావట్లేదు, తింటుంటే వామిటింగ్ అలా అనిపిస్తుంది అనమాట. తను తినలేకపోతా ఉంది, ఇంకా అందుకే తనైతే హైడ్ చేశాను అనమాట. ఇంకా ఇక్కడ వెనకాల ఉంది తోడుపెళ్లి కూతురికి చెల్లి వరుస వాళ్ళు నిలబెడతారన్నాను కదా, సో వాళ్ళ పెద్దమ్మ కూతుర్ని అయితే నిల్చోబెట్టారు. వెనకాల ఉంది మా మీరగడోళ్ళ అమ్మ, మా పిన్నమ్మ అనమాట. ఇంకా అందరూ మా ఫ్యామిలీ మెంబర్స్ అంతా ప్రతి దాంట్లో ఇన్వాల్వ్ అయ్యారు. ఇక్కడైతే దిష్టి తీస్తున్నాను, నజర్ మూడు సార్లు తిప్పాలి, కంగారులో నేను ఒకసారి తిప్పాను. తర్వాత చేతులు విరుపుతారనమాట దిష్టి తీయడానికి. ఇది నెక్స్ట్ డే. ఇంకా ఇక్కడ మంగళ స్నానాలు పసుపులు వేయడం అనమాట. మొత్తం అందరు ఎవరైతే పెళ్లి కూతుర్ని చేస్తారో అందరు చేసిన తర్వాత ఫైనల్గా రేపు పెళ్ళనంగా ఇక్కడ మంగళ స్నానాలు పసుపులు అయితే ఉంటాయన్నమాట. ఇంకా వచ్చిన వాళ్ళందరికీ నేనే గంధం పెట్టాను. అందరికీ గంధం నేను పెట్టినప్పుడు తిరిగి వాళ్ళు నాకు పెడతారు కదా, అలా అంత ఎక్కువ అయిపోయింది అనమాట గంధము. ఇంకా డెకరేషన్ అంతా మా వాళ్ళే చేసుకున్నారు, మా మరిది ఇంకా మా చెల్లెళ్ళు మరదలు వీళ్ళంతా కలిసి డెకరేషన్ అయితే చేశారు. వర్షం వస్తుంది తగ్గుతుంది వస్తుంది తగ్గుతుంది, ఎలా జరుగుతుందా అనుకున్నాం కానీ తీరా ఫంక్షన్ స్టార్ట్ అయ్యే టైంకి వర్షం అయితే టోటల్గా కంప్లీట్ అయిపోయింది. ఇంకా స్నానం అది అవ్వలేదు, జస్ట్ పెళ్లి కూతురుతోని ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారుగా, ఒక్కొక్కరుగా ఫొటోస్ అయితే ఫస్ట్ దిగుతున్నారు. తన్ని కూడా కొన్ని స్టిల్స్ అయితే ఫొటోస్ తీస్తూ ఉన్నారనమాట. ఇంకా మేము దిగేసి ఫొటోస్ దిగేసి వచ్చిన తర్వాత భోజనాలకైతే కూర్చున్నాము. ఇక్కడ నాగి రాలేదు, ఇంట్లో అమ్మ కూడా ఉంది, పిల్లలు ఉన్నారు. సో ఇంకా నేను ఒక్కదాన్నే వచ్చాను. కంప్లీట్ అయిన తర్వాత ఇంటికి వెళ్దాం అన్న ఉద్దేశంతో. ఇంక ఈలోపు నాగి వచ్చారు లాస్ట్లో. ఇంకా ఆయనైతే చిన్న ముక్క వీడియో అయితే తీశారనమాట. దీనికి ఇక్కడ స్నానాలు అవి చేయించిన తర్వాత ఇంకా చీర అది మార్చేసి ఇంక ఇక్కడి నుంచి వెళ్ళి పెళ్ళి నలుగులు అవి స్టార్ట్ అవుతాయి అన్నమాట. పెళ్ళి కొడుకు ఒకసారి, పెళ్ళి కూతురుకు ఒకసారి పసుపులతో నలు నూనె నలుగులు ఇలా చాలా ఉంటాయన్నమాట. ఇంకా ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కలా ఉంటుంది కదా పద్ధతులు. అలా ఇప్పుడు మా అత్తయ్య వాళ్ళు ఉన్న సైడ్ వేరు, అబ్బాయి వాళ్ళు ఉన్న సైడు కొన్ని కొన్ని డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. సో నేనైతే హిందూ నుంచి ముస్లింకే కొంచెం కొత్త, ముస్లింలోనే కొన్ని కొన్ని ఆచారాలు కొంచెం కొంతమంది చేంజ్ అవుతూ వస్తాయంటగా, అందులో కూడా వేరియేషన్స్ చూస్తూ ఉన్నాను అనమాట. ఇలాంటి కొత్త కొత్తవి తెలుసుకుంటా ఉంటే భలే హ్యాపీగా అనిపించింది అనమాట. ఇంక ఇక్కడైతే మా మరదలకి మేము నలుగులు పెడుతున్నాం కదా, సో ఇక్కడ అరేంజ్ చేసుకున్నవి ఇవన్నీ అనమాట. వీటన్నిటి పేర్లు కొన్ని కొన్ని తెలుసు, కొన్ని కొన్ని తెలీదు, అందుకే తెలిసి తెలియకుండా చెప్పకూడదన్న ఉద్దేశంతోనే చెప్పట్లేదు అనమాట. ఇంక ఇక్కడ పెళ్లి కూతుర్ని తీసుకొచ్చేసి నలిగేసే ముందు అందరికైతే గంధం అదైతే పెట్టేశారనమాట. చాలా హ్యాపీగా జరిగింది, ఫుల్గా ఎంజాయ్ చేశాను. ఫస్ట్ టైము స్టార్టింగ్ నుంచి ఎండింగ్ ఉన్న ఫంక్షన్ ఏదైనా ఉంది అని అంటే అది మా మరదలదే. సో భలే హ్యాపీగా అనిపించింది. మా తమ్ముడిది అంటే మునీరు ఉన్నాడు కదా, హిమామి మునీరు, వాళ్ళ పెళ్ళిలో కూడా ఉన్నాను. కానీ మేము విజయవాడలో ఉండే అప్పుడు కొంచెం వచ్చేటప్పటికి పోయేటప్పటికి కొంచెం లేట్ అయ్యి జర్నీలో సెట్ అయ్యి సెట్ అవ్వక కొన్ని కొన్ని మిస్ అయ్యాను. కానీ ఇక్కడైతే అలాంటిది.
పసుపులకైతే వరుసైన వాళ్ళందరికైతే ఫుల్గా రుద్దేశాను అనమాట. తర్వాత బ్యాండ్ మేళం వాళ్ళు వాయిస్తూ ఉంటే డ్యాన్సులు అవి కూడా వేశారు. చూడండి, ఒరిజినల్ వాయిస్ పెడతాను.
ప్రొఫెషనల్ డాన్సర్స్ అందరూ.
వయసు అయిపోయిందిలే అమ్మా. నీలాగే వస్తుంది.
మిడ్ నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్కి దొంగ నలుగులు అని వేస్తారు. సో అప్పటిదాకా మెలుకుతూనే ఉన్నాను. ఇంకా అక్కడి నుంచి వెళ్ళి డ్యాన్సులు, ముచ్చట్లు, అటు నలుగులు వేయడానికి అబ్బాయి తరపున మళ్ళీ అమ్మాయి తరపునకి నూనె నలుగులని, బరువులు దింపడం అని ఇలా చాలా జరుగుతూ ఉన్నాయి. ఇక్కడి నుంచి వెళ్ళి అంటే పెళ్ళికొడుక్కి ఎక్కడ విడిదిల్లు ఇచ్చారో అక్కడ దాకా వెళ్ళడం రావడం అనమాట. విడిదిల్లు ఏమీ లేదు, ఏదైతే ఫంక్షన్ హాల్ మాట్లాడుకున్నామో ఇంకా అక్కడికే విడిదిల్లు లాగా చేసేసుకొని అక్కడికి వెళ్తూ ఉన్నాం అనమాట. సో అక్కడికి వెళ్ళినప్పుడు ఇంకా అబ్బాయి తరపున మనం ఏమైతే చేయాలో అవన్నీ చేస్తూ ఉన్నారు మా వాళ్ళంతా. ఇంకా అవి చిన్న చిన్న క్లిప్స్ అయితే తీసుకుంటా ఉన్నాను.
చాలా విషయాలు దగ్గరుండి చూశాను, కొత్త కొత్తగా ఉన్నాయనిపించినవి తెలుసుకున్నాను, నేర్చుకున్నాను, ఇంకా నేర్చుకుంటాను, ఇంకా మింగిల్ అవుతాను. సో అన్నీ నేర్చుకోవాలి. మా ఆయనకి ఏది కూడా తక్కువ చేయొద్దు. ముందు ముందు నా పిల్లలకి కూడా నేను అన్నీ చేసుకోవాలి కదా. సో అది అనమాట. ఇక్కడ ఏంటంటే పెళ్లి కూతురుకి చీ సారీ పెళ్లి కొడుక్కి బామర్దులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎత్తుకొని తీసుకొని రావాలన్నమాట. వాళ్ళ పిన్నామ ఎత్తుకోవద్దులేమ్మా, చేపట్టుకొని తీసుకొని రా అన్నారు. వరుసైన వాళ్ళు ఉంటారు కదా, వదినలు, మరదళ్ళు, అత్తలు, వాళ్ళేమో ఎత్తుకొని రావాలి ఎత్తుకొని రావాలంటున్నారు. ఇంకా వాళ్ళ పిన్నాకేమో కొడుకు ఇబ్బంది పడతాడేమో అని చెప్పేసి చెయ్యి పట్టుకొని తీసుకొని రమ్మంది. ఇంకా మా ఆయన అయితే వాళ్ళ బావగారిని చేయి పట్టుకొని తీసుకొని వచ్చారనమాట. ఇక్కడ నలుగులు వేయడం స్టార్ట్ అనమాట. ఇక్కడ నుంచి వెళ్ళి ఇలా దగ్గర దగ్గర ఒక ఫైవ్ టైమ్స్ అలా తిరగాలి. కానీ అబ్బాయి సైడ్లో అలా లేదంట, కొన్ని కొన్ని పద్ధతులు డిఫరెంట్గా ఉన్నాను కదా, సో అందుకే లేదు. ఒక టూ టైమ్స్ అలా నలుగులు అయితే వేసుకొని వచ్చాము. ఇంకా వచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడ డ్యాన్సులు, పసుపులు పూసుకోవడాలు, ఎగడాలు, దూకడాలు, ఎంజాయ్ చేయడం అనేది మళ్ళీ స్టార్ట్ అయిపోయింది అనమాట. భలే హ్యాపీగా అనిపించిందండి, ఫుల్ ఎంజాయ్ చేశాను. ఇంకా అబ్బాయి తరపున వచ్చిన వాళ్ళంతా అమ్మాయికి నలుగులు వేసేటప్పుడు ఇంకా వాళ్ళంతా వేస్తూ ఉంటే మేము ఇక్కడ ఎంజాయ్ చేస్తూ ఉన్నాం అనమాట. ఇంకా ఆ నైట్ అంతా బాగా ఎంజాయ్ చేసాము. నెక్స్ట్ డే పెళ్ళి.
Hi friends, good morning friends. ఇదిగో ఈరోజు అనమాట పెళ్లి రోజు. మధ్యాహ్నం బా భోజనాలు ఇప్పుడే
మీకు ఎక్కడ ఉన్నాయని తెలుసు. ఇవన్నీ చూడవే వీళ్ళు, అసలు ఇల్లంతా గందరగోళం చేస్తున్నారు.
బావా. నిఖా ఇప్పుడు, ఒలిమా ఇప్పుడు బావా?
ఒలిమా లేదు, నిఖా ఒకటే.
నిఖా మధ్యాహ్నం.
మధ్యాహ్నం మధ్యాహ్నం కూడా కాదు, లెవెన్కే వాళ్ళు చెన్నై వెళ్ళిపోవాలి కదా, అటు కడపకి.
అదే.
పాపా నీకు సర్ప్రైజ్.
సో ఇదిగోండి అందరం రెడీ అవుతున్నాం పొద్దుంచి.
మీరు మళ్ళీ ఎక్కడ వేసి వచ్చారు?
ఇంకో విషయం ఏంటంటే మేము పొద్దున్న ఎన్నింటికి వచ్చింది మనం?
Six five thirty.
ఐదున్నర ఆరు అయింది రండి రఫ్గా ఆ టైంకి వచ్చాను అనమాట పెళ్లి దగ్గర నుంచి. ఎందుకంటే పసుపు ఇటని కట్టని ఇటని అనువులు అందరూ ఉన్నారు కదా, సరదా సరదాగా ఉందని చెప్పేసి వాళ్ళు ఉన్నారు. సరే అని చెప్పేసి వాళ్ళ కోసం అని చెప్పేసి మేము ఉన్నాము. సో పొద్దున అంటే ఐదున్నర ఆరు అయింది అనమాట. అప్పుడు దాకా అక్కడే ఉన్నాం. ఇంకొచ్చి రెండు గంటలు ఏమో పడుకున్నాము. పడుకుని లేచి ఇదిగో రెడీ అవుతానే ఉన్నాం అనమాట. సో ప్రజెంట్ టైం వచ్చేసి పదిన్నర అలా అయినట్టుంది.
రామా రామా దా దొరికిందా?
అత్తమ్మ రెడీ అయిపోయారా? అది అత్తమ్మ కూడా రెడీ అయిపోయింది.
ఎయ్యి
పాపా నీకు ఒక సర్ప్రైజ్ వీడియోలో.
చెప్పు.
నా బట్ట మామూలుగా కలర్ కాదు. అరే అది మీ పప్పే కొనిచ్చాడు కదా. తుస్
పప్ప నా కోసం కొత్తగా కొనిచ్చారు.
అది నిన్న విజయ బాగుంది అని చెప్పేసి కొనిచ్చానండి అది ప్రిన్సీకి. ఇంకోటి ఇది మాస్క్.
సౌరవ్ వేస్తుంది.
లా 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 లా. సో అది రెడీ అవుతున్నాం.
ఈ జిప్పు పెట్టుకోవచ్చు ఎప్పుడైనా.
రెడీ అయ్యి బయలుదేరి అక్కడికి వెళ్ళిన తర్వాత వీడియో అనేది కంటిన్యూ చేస్తాను.
మా అక్కలంతా రెడీ అయ్యి వచ్చారు. అమ్మకి చెయ్యి బరువు చేసిందండి, మొన్న ఏవో బకెట్లో వేసిందంట కూడితివి, ఆ చెయ్యి కొంచెం ఇరిగుండే కదా, అది బరువు చేసింది. ఇంకా అమ్మకు కూడా జడేసి ఇద్దరు పిల్లల్ని రెడీ చేసేసరికి నాకు ఇంత టైం అయిపోయింది అనమాట. ఫైనల్గా ఇదిగోండి నలుగురం తోడి కోడలు ఇలా అయితే రెడీ అయ్యాము. ఇంకా మా అక్కలందరికీ కాటుకవి అయితే నేనే పెట్టాను. సో ఇంక ఇలా అయితే రెడీ అయ్యాము. ఫంక్షన్ హాల్ అయిన తర్వాత చూపిస్తాను చూడండి. ఇలా అయితే రెడీ అయ్యాము. అందరి శారీలో గ్రీన్ కలర్ అయితే ఉంది అని చెప్పేసి అయితే చెప్పాను అనమాట. ఫంక్షన్ హాల్కి అయితే వెళ్ళిపోతున్నాము.
ఇంకా నడుచుకుంటూ వెళ్తున్నాం ఫంక్షన్ హాల్కి. ఫైనల్గా ఫంక్షన్ హాల్కి అయితే చేరుకున్నాం అనమాట. మా అత్త, చిన్నత్త పక్కన, మా అమ్మ పక్కన, మా పెద్దత్త, మా అమ్మ, ఇటు పక్క మా ముగ్గురు తోటి కోడళ్ళు కూర్చున్నాం అనమాట. ఫంక్షన్ అయితే స్టార్ట్ అయిపోయింది. I mean పెళ్ళి నికా అయితే స్టార్ట్ అయిపోయింది. అమ్మాయికి నల్ల పూసలు అవి కడుతూ ఉన్నారు. చిన్నగా ఉందండి రూము వధువుది. సో ఇంకా మాకు అక్కడ నిల్చొని చూసేంత ఇదేం లేదు, అందుకని ఇంకా మేమైతే బయటకు వచ్చేసాము. ఇది పెళ్లి కొడుకు స్టేజ్ అనమాట. పెళ్లి కూతుర్ని అప్పుడే తీసుకురారు స్టేజ్ మీదకి. ఇంక పెళ్లి కొడుకు ఒక్కడే ఉన్నాడు. ఇంకా అందరూ ఫోటోలు దిగాల్సిన వాళ్ళంతా దిగుతూ ఉన్నారు. ఇంకా లక్కోడైతే అప్పుడే ఏడుపు స్టార్ట్ చేస్తూ ఉన్నాడు. అప్పటికి మూడు డ్రెస్సులు మార్చానండి వాడికి. అట్లా టీ షర్ట్, షర్ట్ చడ్డీ ఉంటేనే వాడికి ఇష్టం అనమాట. ఏ డ్రెస్ వేసినా ఇంక ఇది ఒకటి. ఫంక్షన్లో కామన్గా మీరు అడిగినా కూడా నేను చెప్పేది ఇదే, నా పిల్ల కంఫర్టే నాకు ఇంపార్టెంట్ అనమాట. ఇంకా అందుకే ఆ చిన్న పిల్లకైతే ఇబ్బంది పెట్టట్లేదు. ఈరోజు మా తమ్ముడి బర్త్డే కూడా మీరాగాడిది. సో పెళ్ళి అండ్ వాడి బర్త్డే ఒకే రోజు వచ్చింది, చాలా ఇదైపోయింది. మిడ్ నైట్ నేను విషెస్ చెప్పాను. ఇంకా మళ్ళీ మా అక్క అయితే ఇక్కడ కలిసాడు కదా అని చెప్తుంది. వన్ బై వన్ అందరూ వస్తూ ఉన్నారు. మేము కొంచెం ఎర్లీగా వచ్చామన్నమాట, మా మరదలు. ఇంకా వాళ్ళు కొంచెం లేట్గా వచ్చారు. అప్పటికే నికా అయితే అయిపోయిందనమాట. మార్నింగ్ అంతా ఈ పెళ్లి హడావిడి అంతా అయిపోతే మళ్ళీ ఇంటికి తీసుకొని వెళ్ళి మా తమ్ముడికి అయితే కేక్ కటింగ్ అది ఇది చేయించాలి. రేపటి వ్లాగ్లో అది కూడా యాడ్ చేస్తాము. ఫంక్షన్ హాల్లో కాసేపు అలా కూర్చొని అందరితో కబుర్లు అవి చెప్పుకున్న తర్వాత ఇదిగోండి భోజనాల దగ్గరికి అయితే వచ్చేసాము, భోజనం చేసేసాము. ఇక్కడ ఈవిడ వచ్చేసి పెళ్లి కూతురు వాళ్ళ మేనత్త అండి, మన సబ్స్క్రైబర్ కమ్ రిలేటివ్ అనమాట. వచ్చి రాగానే బాగా గుర్తుపట్టారు, మాట్లాడారు, వ్లాగ్ తీయండి వ్లాగ్ తీయండి అన్నారు. కానీ నేను తక్కువగా తీసాను, చిన్న చిన్న ముక్కలుగా తీసాను అనమాట. లేదు తీసేయండి అని చెప్పేసి భరోసా ఇచ్చింది ఈవిడే అనమాట. సో ఫైనల్గా స్టార్ట్ చేశాను. ఫుల్ టైర్డ్ అయిపోయారు ఆవిడ కూడా, అటు ఇటు తిరగడం, కొంచెం మేనత్త కదా, సో ఆవిడ చేయాల్సిన పనులన్నీ ఇంకెక్కువగా ఉంటాయి కదా అలా అనమాట. ఇంకో విషయం మీతో షేర్ చేసుకోలేదు. పొద్దు పొద్దున్నే పెళ్లి రోజు పొద్దున్నే మన సబ్స్క్రైబర్స్ వచ్చారు. నేను వాళ్ళ పేరు కనుక్కోలేదు. పరిటాల దగ్గర ఏదో ఫంక్షన్ ఉంటే అక్కడ ఫంక్షన్ అటెండ్ అయ్యి వస్తా వస్తా మమ్మల్ని మీట్ అయ్యి అయితే వెళ్ళారు. వాళ్ళది మంగళగిరి. సో బాబీ మీరు చూస్తారు కదా, కామెంట్ చేయండి. సో చాలా హ్యాపీగా అనిపించింది. నిద్రమోహంలో వచ్చాము, సరిగ్గా మాట్లాడమో లేదో కూడా తెలీదు. చాందిని పేరు ఒకటే గుర్తుంది, మీ పేర్లు అయితే గుర్తుకు లేదు. పాప పేరు చాందిని అండి. సో ఈ వీడియో ద్వారా అయితే మీకైతే సారీ అండ్ హాయ్ కూడా చెప్తున్నాను. ఇంకా భోంచేసి వచ్చిన తర్వాత కూలర్ కింద అలా కూర్చున్నాము. మా లక్కోడైతే ఫుల్గా ఏడుపు స్టార్ట్ చేశాడు. క్రౌడ్ని చూసి ఒకటి ఉక్కపోసి ఇంకా వాడి వల్ల కావట్లేదు. అందుకే కూలర్కి ఎదురుగా కూర్చున్నాం అందరము, చైర్లు అవి వేసుకుని అయితే. ఒక్కొక్కరిగా వచ్చేసి అయితే ఫోటోలు దిగుతూ ఉన్నారు. నేను చిన్న చిన్న క్లిప్పులు అయితే తీసుకుంటూ వస్తున్నాను. చాలామంది మా ఫ్యామిలీ మెంబర్స్లోనే తెలిసిన రిలేటివ్స్, తెలియని రిలేటివ్స్లోనే మన సబ్స్క్రైబర్స్ చాలామంది ఉన్నారు. అందరికీ ఈ వీడియో ద్వారా అయితే హాయ్ అండి. మోస్ట్లీ చాలామందితో మాట్లాడాను. ఇంకోటి పెళ్లి కొడుకు తరపున వాళ్ళంతా చెన్నై, అదే కడప, సారీ చెన్నై చెన్నై అని వస్తుంది. మా మరదలు చదువుకుంది చెన్నై, నాకు అదే మాట వస్తుంది. ఇంకోటి పెళ్లి తర్వాత వాళ్ళు వీసా ప్రాసెసింగ్కి అక్కడికి వెళ్ళాలన్నమాట. ఆ మాట రావడంతో ప్రతిసారి చెన్నై చెన్నై అని వస్తుంది. ఇంకా వాళ్ళదైతే కడప దగ్గర కదిరి సంథింగ్ ఏదో ఊరు చెప్పారనమాట. సో పెళ్ళికొడుకు తరపున వీళ్ళంతా వీళ్ళంతా కూడా మన సబ్స్క్రైబర్సే. భలే హ్యాపీగా అనిపించింది. వ్లాగ్ షూట్ చేయట్లేదు అని చెప్పేసి ఎవరన్నా అడిగితే అప్పుడే గబాలన తీసి వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంది అనేది అర్థమవుతుంది కదా, అప్పుడే వాళ్ళని అయితే చిన్న చిన్న ముక్కలు తీస్తూ ఉంటాను. ఇంకా చిన్న చిన్న ఫొటోస్ అయితే యాడ్ చేస్తున్నాను అక్కడ దిగినవి. ఇంకా వ్లాగ్ అయితే అక్కడతో ఆపేసాను, ఇంకేం తీయలేదు. ఫ్యామిలీ మెంబర్స్తో టైం అయితే స్పెండ్ చేశాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అంటే అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి.
వీడియోని లైక్ చేసి కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. రెండు మతాల సాంప్రదాయాల్ని హ్యాపీగా నేను ఫుల్ఫిల్ చేస్తూ హ్యాపీగా నా లైఫ్ని అయితే లీడ్ చేస్తున్నాను. And thank you so much for watching. Video నేను ఎండ్ వరకు చూసిన ప్రతి ఒక్కరికైతే thank you so much అండి. ఇది ఆ రోజు నైట్ హల్దీ ఆడామన్నాను కదా, అక్కడి వీడియోస్ అయితే తీయలేకపోయాను కానీ ఫొటోస్ అయితే కొన్ని తీసుకున్నాను. ఎలా అనిపించాయంటే కామెంట్ చేయండి. Thank you so much for watching. Bye bye all of you.